Welcome back Ravi Kaburlu. Ravi కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. నేడు మనం రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ కబుర్లు తెలుసుకుందాం. మునుముందు తెలుగు రాష్ట్రాల వార్తలను తెలుగు కబుర్లు శీర్షికగా కబుర్లు చెప్పుకుందాం. అలాగే దేశ రాజకీయాలను నేటి భారతం శీర్షికగా కబుర్లు చెప్పుకుందాం. తెలుగు కబుర్లు శీర్షికలో ముందుగా శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి వారి దర్శనానికి విచ్చేసిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా శ్రీశైలానికి వచ్చున్నారు. మనం కూడా శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనంతో తెలుగు కబుర్లు ఆరంభిద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్వాగతం పలికారు. చూసారుగా, ప్రజలు కూడా తండోపతండాలుగా ప్రధాని పర్యటనకు విచ్చేసి నరేంద్ర మోడీ గారికి ఘన స్వాగతం ఇచ్చారు. జిఎస్టి తగ్గింపు వలన సామాన్యులకు కలిగే లాభాల గురించి జరిపిన సదస్సులో ప్రధాని మాట్లాడుతూ యువనేత నారా లోకేష్ గారి అమితంగా పొగిడారు. నారా లోకేష్ గారు కూడా అందుకు అర్హులే. కారణం, IT మినిస్టర్గా ఆయన సాధించిన విజయాలు, పనితీరు, గూగుల్ డేటా సెంటర్ విశాఖ తీసుకురావటానికి లోకేష్ గారు కనబర్చిన చాకచక్యము, చొరవ గొప్పది. కొద్ది రోజుల క్రితం బాబు గారు, లోకేష్ గారు కలిసి ఢిల్లీలో ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారాం గారి సమక్షంలో గూగుల్ సంస్థ ప్రతినిధులు ఒప్పందం చేసుకున్నారు. గూగుల్ సంస్థ డేటా సెంటర్ని విశాఖలో అతి త్వరలో ప్రారంభించి పనులు కూడా ప్రారంభించనున్నది. $15 బిలియన్ పెట్టుబడులను గూగుల్ సంస్థ అమెరికా వెలుపల దేశంలో పెట్టడం, అది విశాఖలో పెట్టడం గర్వకారణం. హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ రావడంతో మిగిలిన IT కంపెనీలు ఎలా తరలి వచ్చాయో మనకు తెలిసిందే. అలాగే విశాఖకు గూగుల్ డేటా ఏఐ సెంటర్ బహుశా దేశానికి, IT పరిశ్రమకు గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. ప్రతి భారతీయుడు గర్వపడే విషయం. గూగుల్ డేటా సెంటర్ విశాఖ తీరానికి రావటానికి నారా లోకేష్ గారు కృషి అద్భుతం. అఫ్కోర్స్ కొన్ని ప్రతిపక్ష నాయకులు కొందరు విమర్శలు చేస్తున్నారు. అది వారి విజ్ఞతకే వదిలివేద్దాం. నాడు అధికారంలో ఉన్నప్పుడు వారు తీసుకొని వచ్చిన బొబ్బట్లు, అప్పడాలు మరియు ఫిష్ స్టాల్స్ పెట్టుబడులు ఎంతవరకు ఎంతో నాకు అవగాహన లేదు. కానీ గూగుల్ డేటా సెంటర్ మాత్రం $15 బిలియన్ పెట్టుబడులు వస్తాయి. నేటి రాజకీయాల్లో తుఫాన్ లాంటి వారు పవన్ కళ్యాణ్ గారు. కూటమి కట్టడానికి ఆయన తీసుకున్న చొరవ చాలా గొప్పది. ఈ కూటమి 10 సంవత్సరాలు ఇలాగే ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దేశంలో నంబర్ 1 కావటం ఖాయం. ఈ మధ్యన జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో బాలకృష్ణ గారు కొన్ని వివాదాంశం కామెంట్స్ చేసిన పవన్ కళ్యాణ్ గారి సోదరుడు మెగాస్టార్ చిరంజీవి గారి ప్రస్తావన తెచ్చినా ఎంతో ఓర్పుతో సర్దుకుపోయారు. బాలకృష్ణ గారి మనస్తత్వం తెలియనిది కాదు కనుకనే బాబు గారు, లోకేష్ గారు సర్ది చెప్పారు. కూటమి ఎలాంటి నష్టం జరగకుండా జాగ్రత్త వహించి సహనం వహించారు. చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారు గురువుగా, తండ్రిగా భావిస్తారు, తండ్రి సమానుడుగా భావిస్తారు. ఇక మనం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి గారికి తెలంగాణలో అనేక సమస్యలు చుట్టుముట్టి ఉన్నాయి. ఇచ్చిన హామీలు ఒకవైపు, మంత్రుల మధ్య సఖ్యత లేకపోవడం మరోవైపు, ఒకరిపై ఒకరు మీడియాకి ఎక్కటం లాంటిది అందుకు ఉదాహరణ. ఇది కాంగ్రెస్ పార్టీ కదా, అపరిమితమైన ప్రజాస్వామ్యం కాంగ్రెస్ పార్టీలో అధికం. అయితే రేవంత్ రెడ్డి గారు ప్రతి సమస్యను తనదైన శైలిలో పరిష్కరించుకుంటూ ముందుకు పోతున్నారు. కొండా సురేఖ గారి ఈ సమస్యను కూడా టీ కప్పులో తుఫాన్లా చేసి రేవంత్ రెడ్డి గారి చతురతను అద్భుతం అని చెప్పవచ్చు. కొండా సురేఖ గారు కూడా సీనియర్ మంత్రి, వరంగల్లో మంచి బలమైన నేత. కుటుంబ సభ్యులు ప్రభుత్వ కార్యక్రమాల్లో మితిమీరి జోక్యం చేసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఓఎస్డీగా సురేఖ గారు నియమించుకున్న వ్యక్తిపై ఆరోపణలు వచ్చినట్లు తెలుస్తుంది. ఆరోపణలు వచ్చిన వ్యక్తిని తొలగించటం సబబే కదా. పైగా అతను సురేఖ గారి బంధువు. తొలగింపు అనేది మంత్రివర్గ నిర్ణయం. మంత్రివర్గంలో కొండా సురేఖ గారు కూడా సభ్యురాలే. ఈ లాజిక్ను, ఈ విషయాన్ని మర్చిపోయినట్లున్నారు. 10 సంవత్సరాలు ప్రతిపక్షానికే పరిమితమైన కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారు అధికారంలో రావటానికి ముఖ్యుడు. అందువలనే ముఖ్యమంత్రి అయ్యారు. తెలంగాణ బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారికి, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ తరపు కేంద్ర మంత్రులుగా కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి మనవి. ఆంధ్రప్రదేశ్ కేంద్ర సహకారంతో అభివృద్ధిలో దూసుకుపోతుంది. తెలంగాణకు కూడా కేంద్ర సాయం ఎంతో అవసరం. మీ పరపతిని మీని ఉపయోగించి వీలైనన్ని ఎక్కువ నిధులు, ప్రాజెక్టులు తీసుకురాగలరు. అలాగని కేంద్రం ఎలాంటి సహాయ సహకారాలు లేవని నేను అనటం నా ఉద్దేశం కాదు. దాని వలన బీజేపీ పార్టీకే మేలు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణలో బీజేపీ పార్టీకి మంచి అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై పూర్తి స్థాయి ఫోకస్ పెట్టినట్లుగా కనిపిస్తుంది. జూబ్లీ హిల్స్ గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ సభ్యుడిది. మాగంటి గోపీనాథ్ గారు మరణించటంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైనది. కేసీఆర్ గారు కూడా ప్రచారానికి వస్తారని వార్తలు వస్తున్నాయి. అయితే బీఆర్ఎస్ పెద్దలు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ప్రస్తావన రాకుండా ప్రచారంలో జాగ్రత్త వహించటం అవసరం. కేటీఆర్ గారు అధికారంలో ఉన్నా లేక నేడు ప్రతిపక్షంలో ఉన్న విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎన్ఆర్ఐలతో, తెలంగాణ వారితో తెలంగాణలో పెట్టుబడులు పెట్టమని ఆహ్వానిస్తుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ నేత మేము అధికారంలోకి రాగానే పెట్టుబడులు పెట్టిన వారిని వెళ్ళగొడతాం అని వ్యాఖ్యానించారు. బహుశా ప్రపంచపు ఎనిమిదో వింతగా చెప్పవచ్చు. బీఆర్ఎస్ పెద్దలు, నాయకులు సేవలు తెలంగాణకి ఎంతో అవసరం. నేటి నా ఈ కబుర్లు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.